నమస్తే, welcome to Volga News. నేను అనుష. హైడ్రా ఫోకస్ ఇప్పుడు బీఆర్ఎస్ నేత అయినటువంటి mallareddy మీద పడినట్లు తెలుస్తోంది. అయితే మనం గతంలో చూసుకున్నా కూడా ఆ, mallareddyకి అలాగే సీఎం revanth reddyకి పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు నాగార్జునకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చివేయడం జరిగింది. నెక్స్ట్ టార్గెట్ mallareddy అని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో mallareddyకి సంబంధించిన కాలేజెస్, విద్యా సంస్థలన్నింటి దగ్గర కూడా సర్వే చేసినట్లు తెలుస్తోంది. ఈ సర్వేలో భాగంగా అవి హైడ్రా జోన్లో ఉన్నా కానీ లేదంటే ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నా కానీ వెంటనే మొత్తం కూల్చివేసే ఆ కార్యక్రమం అయితే చేపట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మనం గతంలో ఒకసారి చూసుకున్నా కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ revanth reddy కొన్ని రకాల ఆరోపణలు చేశారు mallareddyపై. అప్పుడు ఏంటంటే దాదాపు ఇరవై ఎకరాల స్థలాన్ని ఆక్రమించి, అంటే చెరువులు కుంటలు ఉన్న ప్రాంతాన్ని ఆక్రమించి mallareddy తన కాలేజెస్ అలాగే విద్యా సంస్థల నిర్మాణాలు చేపట్టారని చెప్పి revanth reddy అనడం, దానికి కౌంటర్ అటాక్ చేస్తూ mallareddy రారా చూసుకుందామంటూ కొంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే revanth reddy బుల్డోజర్స్తో ఆ ఏదైతే రారా చూసుకుందాం అన్న సవాల్కి సమాధానం చెబుతున్నట్లు మనకు కనిపిస్తోంది. mallareddy ఏ విద్యా సంస్థలన్నింటినీ కూడా కూల్చివేసే కార్యక్రమం ఆల్రెడీ కూడా దీనికి స్కెచ్ అయితే స్టార్ట్ అయిపోయినట్టు తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.